Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మనమైతే కథలోకి అయితే వెళ్ళిపోదాం. కథలోకి వెళ్తే ఇక వసుధార రిషిని ఎలాగైనా కనిపెట్టి తీసుకొస్తానని చెప్పేసి కొన్ని రోజులు గడువు అయితే అడుగుతుంది కదా. ఇక అలాంటి గడువుని కూడా దాటిపోతుంది. ఎందుకంటే ఈ మధ్యలో అనుపమకి మనుకి ఉన్న బంధం అని చెప్పేసి ఇక Viswanatham sir Angel Manu Angel love story ఇలా సాగిపోతూ కథని ల్యాగ్ చేయడం వల్ల ఇక ఆ టైం అనేది ఇక వస్తారు అసలు గుర్తు కూడా ఉండదన్నమాట. రిషిని వెతకాలి అనేది ఆ పాయింట్ కంటే మధ్య మధ్యలో వచ్చిన ఈ క్యారెక్టర్స్ ఇటు స్టోరీ లాగడం వల్ల ఇక ఆ టైం అయితే అయిపోతుంది. ఇక అలా అయిపోయేసరికి ఒక్కసారిగా అయితే ఇక దేవయాని ఇక వీళ్ళంతా అయితే మహేంద్ర వాళ్ళ ఇంటికి అయితే వస్తారు. ఇక మహేంద్రతో మహేంద్ర ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, వస్తారా ఇక రిషిని కనిపెట్టి తీసుకొస్తానని చెప్పింది, గడువు అడిగింది కదా, ఆ రోజుల్లో అయిపోయినాయి కదా, ఇక ఎప్పటికైనా రిషి కర్మకాండ జరిపిద్దాము, ఆత్మకు శాంతించదు, లేకపోతే చూడు ఇంకా మనకి ఏమీ అసలు మంచి జరగట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ ఇక అలా ఎలా కుదురుతుంది సార్, ప్లీజ్ వద్దు, ఇంకొంచెం టైం ఇవ్వండి, నేను రిషి సార్ కోసం వెతుకుతూనే ఉన్నాను, ఇంకా ముకుల్ సార్ కూడా వచ్చి అడుగుతున్నారు కదా, ఆ వాళ్ళ ప్రయత్నం కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు, ఇంకొన్ని రోజులు వెయిట్ చేయండి, ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు వద్దు అనేసి అంటూ ఉంటే ఇక దేవి అని అసలు నీ మాట ఏంటి, మేం వినేది, అయినా నీ వల్ల ఇంత ఇంకా లేట్ అయ్యింది, చనిపోయినాడు అని చెప్పేసి అందరూ చెప్తూ ఉంటే ఇంకా పిచ్చిగా బతికే ఉన్నాడు బతికే ఉన్నాడు అనేసి మమ్మల్ని ఇలా చేస్తున్నావు, ఇంటికి అరిష్టం అని చెప్పేసి దేవయాని అయితే తిడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకైతే మీకు ఒక్కసారిగా అయినా సరే అసలు బ్రతికున్నాడో లేదో తెలియదు కదా, ఈ మెడలో తాళి ఏంటనేసి ఇలా తాళి పట్టుకుంటూ ఉంటుందన్నమాట. దాంతో ఇక ఒక్కసారిగా మనుకైతే కోపం అయితే వచ్చేసి చేతి ఇస్తారా లేరా, మా వదిన వస్తారా, మీరు కనుక ఇట్లా చేస్తే ఊరుకునేదే లేదని చెప్పేసి తిడుతూ ఉంటాడు అనమాట. ఇక ఆ దెబ్బకి అందరూ షాక్ అయిపోతాడు, ఏంటి వదిన అనేసి కొత్త క్యారెక్టర్ లాగా చెప్తున్నారు ఏంటది అంటే, అవును డివిఎస్టి కాలేజ్కే నాది అనేసి అనుకున్నప్పుడు రిషి సార్ని నేను నా సొంత అన్నయ్య లాగానే ఫీల్ అవుతాను అని చెప్పేసి ఈ విధంగా ఇక అన్నయ్య వాళ్ళ ఆవిడ వదిన కాబట్టి ఇక ఇలా చెప్తున్నాను అన్నట్లుగా చెప్తాడు. ఏం కొత్త వరుసలు అనేసి ఇక అందరూ అనుకుంటున్నారు. ఇప్పటికే మీ నాన్న ఎవరో నీకు తెలియకపోయినా మళ్ళీ కొత్తగా ఏంటి గోల అనేసి దేవి అని ఇలానే చెప్తూ వస్తుంది. ఇక దాంతో ఇక మను అయితే ఆ వాటి సమాధానం నేను మీకు చెప్పాల్సిన అవసరం అయితే లేదు, కానీ ఇక్కడి నుంచి వెళ్తారా లేరా అని చెప్పేసి వాళ్ళని ఎలాగో ఇక భయపెట్టినట్టుగా పంపించేసేస్తూ ఉంటాడనమాట. ఇక రాబోయే కథలో అయితే ఇక రిషి సార్ని ఎలాగైనా మనం పట్టుకోవాలి, వెతకాలి, ఇవన్నీ పక్కన పడేయాలి అని చెప్పి మను ఇంకా వస్తారా ఇద్దరు కూడా గట్టి ప్రయత్నం అయితే చేస్తారు.
చూద్దాం ఫ్రెండ్స్, ఇక రాబోయే కథలో మనుకి రిషి కనిపిస్తాడా లేదా, ఒకవేళ కనిపిస్తే రిషి ఏం చేస్తాడు, అసలు రిషికి మనుకి ముందే తెలుసా, అసలు ఏం జరిగి ఉండిద్దో మనం మనం నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం.